దేవరా ట్రైలర్ చూసి ఎమోషనల్ అయ్యారట యాక్టర్ సుధా. యాక్ట్రెస్ సుధా గురించి తెలిసిందే. ఆమె తల్లి, వదిన, అక్క పాత్రలో ఎంతో చక్కగా చేస్తుంది. సొంత కుటుంబ సభ్యురాలాగానే తను ప్రవర్తిస్తుంది. ఈ మధ్య కాలంలో అవకాశాలు కనీసం తగ్గినా ఆమె అప్పుడప్పుడు అయితే కనిపించేది. సో కాబట్టి ఎంతో చక్కగా అయితే సోషల్ మీడియాలో సైతం ఏమి ఆనందాన్ని అయితే తెలియచేసుకుంటారు. కాబట్టి ఈ విషయం కూడా ఎంతో సెన్సేషనల్గా మారుతోంది. సో దేవరా ట్రైలర్ని చూసినటువంటి మరి సుధా గారు అయితే చాలా ఆనందించారట. నిజంగా నా బిడ్డ లాంటి వారు ఎన్టీఆర్. ఈరోజు ఎన్టీఆర్ని చూస్తే ఎంతో గర్వంగా ఉంటుంది. సెట్లో అమ్మ అంటూ ఆప్యాయతగా పలకరిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఎన్టీఆర్ అయితే ఒక మంచి ఫుడీ. తను మంచిగా వంట చేసుకురావడమే కాదు, అందరి చేత తను తీసుకొచ్చినటువంటి బాక్సెస్ని పెట్టిస్తారంటూ మరి సంచలన వ్యాఖ్యలు అయితే చేస్తున్నారు. కాబట్టి సోషల్ మీడియాలో సైతం ఈ విషయం సెన్సేషనల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా దేవర ట్రైలర్ చూసి మంచిగా ఎమోషనల్ అయిపోయాయి. మరి వాటికి సంబంధించినటువంటి ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వెనుక ఎంతో భారీగా అయితే ప్లాన్ చేసినట్టుగా తెలుస్తోంది. సో ఎందుకు అంత పంతం, ఈ పంతం అనేది చెప్తున్నారు. సో ఈ పంతం ఎందుకంటే మరి చాలామంది ఎన్టీఆర్ అంత సాధిస్తారు, ఇంత సాధిస్తారు అని అంటున్నారు. కానీ రికార్డుల వేట పక్కన పెడితే ఖచ్చితంగా దేవరా ప్రీ రిలీజ్ ఈవెంట్ కనుక చేసి ఉంటే భారీ కుట్రను బయటకు పెట్టాల్సి వచ్చేటువంటి విషయంలో ఉంది అని మరి ఎంతోమంది చెప్పగా యాక్టర్ సుధా కూడా అదే ఫీల్ అయ్యారు. సో ప్రస్తుతం దేవరా ట్రైలర్ మీద చాలామంది నెగిటివ్ ఇంప్రెషన్ అయితే స్ప్రెడ్ చేయాలని చూస్తున్నారని, అలా ఏమీ కాదని దేవరా అయితే చాలా చాలా బాగుంది అంటూ ట్రైలర్ ద్వారా తెలుస్తోంది.